ఈ మాసాన్ని KarthikaMasam అంటారు. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, కార్తీక దామోదర మాసం. అంటే ఈ కార్తీక మాసానికి అధిదేవత దామోదరుడైన శ్రీ మహావిష్ణువు. అదేంటి, శివుణ్ణి కదా ముఖ్యంగా పూజిస్తారు, మహావిష్ణువుని కూడా పూజిస్తారా అనే డౌట్ ఉంటే వాళ్ళిద్దరినీ వేరుగా చూసేది మనం మాత్రమే. కానీ శివుడు విష్ణువు నిజానికి వేరు కాదు. మీరు చూసినట్లయితే ఏ శైవ క్షేత్రానికైనా శ్రీ మహావిష్ణువు అవతారాలు క్షేత్రపాలకులుగా ఉంటారు. శ్రీ వైష్ణవ క్షేత్రాలకి మహాశివుడు క్షేత్రపాలకుడుగా ఉంటారు. వాళ్ళకి లేని భేదం మనకెందుకు? ఈ దామోదర కార్తీక మాసంలో ఏ పూజ, ఏ వ్రతం, ఏ శివాభిషేకం చేసినా, ఇతర దేవతలను పూజించినా అవన్నీ కార్తీక మాసానికి అధిదేవత అయిన దామోదరుణ్ణి చేరుతాయి. శివకేశవ అభేదాన్ని చాటే ఈ మాసంలో దామోదరుడు తన కృష్ణావతారంలో ఒక లీల చేశారు. దాన్నే కార్తీక DamodaraLeela అంటారు. దామోదరుడంటే లోకాలన్నీ తన కడుపులో కలవాడు అని అర్థం. దామోదర అంటే కడుపు చుట్టూ తాడు అని అర్థం. విష్ణు సహస్రనామంలో 367వ పేరుగా కనపడుతుంది. ఈ పేరుకి ఆత్మ నియంత్రణ చేయబడేవాడు అని అర్థం. ఇంకొకటేంటంటే లోకాలను నియంత్రించగల శ్రీ మహావిష్ణువు యశోద భక్తికి ప్రేమకి లొంగిపోయి ఆమె చేత తాడుతో నియంత్రింపబడ్డాడు. ఆ లీలేంటో ఇప్పుడు మనం కూడా తెలుసుకొని ముక్తిని పొందుదాం. ఓసారి బృందావనంలో యశోధరాదేవికి గోపికలందరూ కృష్ణుడి మీద కంప్లైంట్ చేస్తారు. మీ అబ్బాయి మా పాలు దొంగిలిస్తున్నాడు, మా వెన్న దొంగిలిస్తున్నాడు అని. అప్పుడు యశోద, చిన్న పిల్లాన్ని పట్టుకోలేరా మీరు అని తిరిగి వాళ్ళనే అంటుంది. మనం కూడా అంతే కదా, వేరే వాళ్ళు మన పిల్లల్ని ఏమైనా అంటే ఊరుకుంటామా? అంతే యశోదమ్మ కూడా. కానీ ఒకరోజు ఆమె చల్లజిలుకుతూ ఉండగా చిన్ని కృష్ణుడొచ్చి, అమ్మా త్వరగా పాలివ్వు, నేను ఆటకెళ్ళాలి అని అంటాడు. ఇంత చిన్న పిల్లాడివి నన్ను గద్దించి అడుగుతావా అని యశోద అనుకుంటుంది. అమ్మా అమ్మా పాలివ్వమ్మా అని చిన్ని కన్నయ్య బతిమలాడాడు. అప్పుడు యశోదమ్మ చిన్ని కన్నయ్యకి స్తన్యం ఇవ్వడానికి ఒక చోట కూర్చుంటుంది. అలా పాలు తాగుతూ ఈ లోకాలన్నీ మర్చిపోతాడు మన చిన్ని కన్నయ్య. ఆ సమయంలో ఎదురుగా ఉన్న పొయ్యి మీద పాలు పొంగుతున్నాయని గమనించిన యశోద కన్నయ్యని పక్కన పెట్టి పాలు దించడానికి వెళ్ళిపోతుంది. అప్పుడు చిన్ని కన్నయ్యకి కోపం వచ్చి, నాకు పాలివ్వకుండా వెళ్ళిపోయావు, నాకు ఆకలేస్తుంది అని అరుస్తాడు. ఆ కోపంతో చల్లకుండ మీద రాయి విసిరేస్తాడు. ఆ కుండ పగిలిపోతుంది.
కన్నయ్య చేసిన పని చూసి యశోద, ఉండు కన్నయ్య నీ పని చెప్తా అని తరుముకుంటుంది. ఆమెకి చిక్కకుండా పరిగెడతాడు. ఒక స్తంభం వెనక దాక్కుంటాడు. ఏడుస్తూ కళ్ళు నులుముకుంటాడు. అయినా కూడా అమ్మకి చిక్కకుండా ఆ చెదిరిన కళ్ళ కాటుకంతా మొహానికి పూసుకొని పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెత్తి పరిగెత్తి ఒక చోట రోలెక్కి ఉట్టి మీదున్న వెన్న తీసి కోతులకి పంచుతూ ఉంటాడు. అది చూసి యశోదకి మరింత కోపం వస్తుంది. అక్కడున్న గోపికలంతా, మమ్మల్ని పట్టుకోమన్నావుగా, ఇప్పుడు నీకు కూడా దొరకకుండా పరిగెడుతున్నాడు చూడు అని నవ్వుతారు. ఆ మాటలకి యశోదకి ఇంకాస్త ఉక్రోషం ఎక్కువై వెళ్ళి కన్నయ్యని పట్టుకొని అదే రోటికి కట్టేయాలని తాళ్ళు తెచ్చి కడుతుంది. అస్సలు సరిపోవట్లేదు ఎన్ని తాళ్ళు తెచ్చినా. లోకాలన్నీ పొట్టలో దాచుకున్న స్వామికి తాళ్ళు ఎలా సరిపోతాయి? చివరికి అమ్మ అవస్థ చూసిన కన్నయ్య జాలితో అమ్మ ప్రేమ అనే తాడుకి లొంగిపోతాడు. ఈ లీలను చూడ్డానికి ముక్కోటి దేవతలు ఆకాశంలో చేరుతారు. ఈ యశోదమ్మ భాగ్యాన్ని చూసి వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. జగానన్నిటినీ ఏలే స్వామిని ఆమె తాడుతో బంధించింది. అప్పుడు యశోద చిన్ని కన్నయ్యని రోలుకు కట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మన అల్లరి కన్నయ్య ఊరుకుంటాడా? ఆ రోలును లాక్కొని పోయి మోదుగ చెట్ల మధ్యలోకి పోనిస్తాడు. అవి స్వామి రోలుతో గట్టిగా లాగడంతో విరిగిపోతాయి. అప్పుడు ఆ చెట్ల నుండి నలకూబర, మణిగ్రీవ అనే కుబేరుని కుమారులు బయటకు వస్తారు. వీరి గర్వంతో కూడిన ప్రవర్తన వల్ల నారదుల వారు వారికి శాపాన్నిస్తారు. అందుకని వాళ్ళు అలా మానులై పడుంటారు. కదలడానికి వీలు లేక ధ్యానం చేస్తూ ఉండండి, చిన్ని కృష్ణుడి రాకతో మీ శాపం పోతుందని నారదుల వారు చెప్పిన మాటకి వారు స్వామి రాక కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్లకి స్వామి వచ్చి వారిని శాప విమోచనం చేశారు. ఆ చెట్లు విరిగిన శబ్దానికి భయంతో యశోదర వచ్చి, వెయ్యక వెయ్యక నా కన్నయ్యకి చిన్న శిక్ష వేస్తే ఇంత ఉపద్రవం వచ్చి పడింది అని ఏడుస్తుంది. అప్పుడు యశోద కన్నయ్యని దగ్గరికి తీసుకొని హత్తుకొని ముద్దులాడుతుంది. ఈ లోపల నందుడొచ్చి కృష్ణుడికి కట్టిన తాళ్లను తీసి విడిపిస్తాడు. భవబంధాలను విడిపించే ఆ భగవంతుడికి తాళ్ళు తీసి విడిపించే భాగ్యం ఆ నందుడికి దక్కింది. ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నాడో ఈ నందుడు అని దేవతలంతా అనుకున్నారు. ఇలాంటి లీలలు తనని నమ్ముకున్న భక్తులకి నేటికీ స్వామి చూపిస్తారు.
ఆయన ఎప్పటికీ భక్తుల ప్రేమకి బందీనే అని నిరూపిస్తూనే ఉంటారు. కార్తీక మాసంలో ఈ లీల గురించి వినినా చదివినా, దామోదరాష్టకం చదివినా వినినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ లీలను విని మీరు కూడా తరించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.